జిల్లా కలెక్టర్ గారు, మరి జిల్లా అధికారులు, గౌరవనీయులు అర్బన్ శాసనసభ్యులు, మరి అన్ని మండలాల నుంచి వచ్చేసినటువంటి తహసీల్దార్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు, మరి రైతులు అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, మన రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి ఇవాళ రెవెన్యూ యాక్ట్ ల్యాండ్ చట్టము two thousand twenty four act ముసాయిదాను చర్చించుకోవడానికి ఇవాళ ఈ చర్చ వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కోసం, రైతు సంక్షేమం కోసం ముఖ్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడతా ఉన్నాం, మీరు చూస్తూనే ఉన్నారు. మరి దాంట్లో భాగంగానే రెవెన్యూలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ల్యాండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ల్యాండ్స్ను ఏ విధంగా రెగ్యులరైజ్ చేయాలి, మరి పేద చిన్న సన్నకారు రైతులకు ఏ విధంగా లాభం జరగాలి. మరి ఇవాళ చూస్తూ ఉంటే మరి గ్రామాల్లో రెవెన్యూ ల్యాండ్ ఇష్యూస్ చాలా పెరిగినాయి. ఎందుకంటే గతంలో అన్నదమ్ములు పంచుకుంటే ఒక మూల కొంచెం ఎక్కువ తక్కువైందంటే ఆ తమ్మునికో అన్నకో వదిలేయమనే వాళ్ళు. కానీ ఇవాళ ఒక ఇంచు ఒక ఇంచు ల్యాండ్ కూడా మరి అటు ఇటు పోతే మరి మా అడ్వకేట్స్ దగ్గరికి వచ్చి మరి కోర్టులు కేసులు పెట్టి మరి అన్నదమ్ములు కొట్టుకొని చంపుకున్నారు, మరి తల్లి మన భార్య భర్తలు కొట్టుకొని చంపుకున్నారు, మరి ఎన్నో అగత్యాలు జరుగుతూ ఉన్నాయి ఓన్లీ ఈ ల్యాండ్ ఇష్యూస్. మరి దీన్ని సింప్లిఫై చేయాలి, ఏ విధంగా సింప్లిఫై చేసి ముందుకు వెళ్తే బాగుంటుందనే ఉద్దేశం పైన మన రాష్ట్ర ప్రభుత్వము మరి ఇవాళ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మరి గతంలో ఏదైతే సాదా బైనామా పేరున మరి నలుగురు పంచులు కూర్చొని నీకు ఈ ల్యాండ్ ఇంతకు ఇచ్చేస్తున్నా అని రా చిన్న కాగితం రాసుకొని మరి దాని ప్రకారమే మరి వ్యవసాయం చేసుకుని ఉండేవాళ్ళు. మరి ఎవరైతే మరి పాత పట్టేదారు ఉన్నారో వారి పేరున మరి పహానీలో ఉండేది. ఏదైతే ధరణి వచ్చిన తర్వాత మరి గత ఇరవై సంవత్సరాల ముందు ఎవరైతే పేరు మీద ఉండేనో భూమి వారి పేరులో ధరణిలో వచ్చింది. మరి వాళ్ళు ఇవాళ ఏం చేశారు, దాన్ని ఆసరాగా తీసుకొని వేరే వాళ్ళకు థర్డ్ పార్టీకి అమ్మేయడం కూడా జరిగింది. ఇలాంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. అదేవిధంగా లావణి పట్టాలు ఏదైతే గవర్నమెంట్ మరి ఎస్సీ ఎస్టీ బీసీ పేదలకు ల్యాండ్స్ ఇచ్చారో మరి వారికి పట్టా సర్టిఫికేట్లు ఇచ్చారు, మరి పొజిషన్ చూపించలేదు, ఎక్కడైతే బౌండరీస్ ఫిక్స్ చేయలేదు. మరి ఈ పని మనం చేయవలసిన అవసరం ఉంది. మరి అదేవిధంగా లావణి పట్టాలో మరి వాళ్ళ పొజిషన్ ఇవ్వకుండా మరి దాన్ని బి ఫామ్ అంటే బి కాలంలో ఉంచడము, దాన్ని గవర్నమెంట్ పట్టాని చూపించడము, వారికి మరి మా కోఆపరేటివ్ సొసైటీ ద్వారా కానీ బ్యాంక్ లోన్లు ఇవ్వడం లేదు. ఇవాళ ఏదైతే లావణి పట్టాస్ ఉన్నాయో దానికి మా కోఆపరేటివ్ బ్యాంక్, డిసిసి బ్యాంక్ కానీ కోఆపరేటివ్ సొసైటీ కానీ మరి లోన్ ఇవ్వడం లేదు. మరి పేద రైతులకు ఎవరు లోన్ ఇవ్వాలి? మరి ల్యాండ్ నాకు రెండు ఎకరాల ల్యాండ్ ఉంది కానీ నాకు లోన్ రావడం లేదు, కారణం ఏంటి? దాన్ని సింప్లిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే లావణి పట్టాస్ ఉన్నాయో దాన్ని మరి ఏ విధంగా మరి రైతులకు సింపుల్ గా లోన్స్ వచ్చేటట్టు వాళ్ళకు హక్కు కల్పించవలసిన అవసరము మరి దీంట్లో మరి పొందపరచవలసిన అవసరం ఎంతైనా ఉందని మరి నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఏ ల్యాండ్ ఇష్యూస్ ఉన్నా సింపుల్ గా ఏ లావణి పట్టాలు ఉన్నా, గవర్నమెంట్ పట్టాలు ఉన్నా, ఏదున్నా దాన్ని మరి రెగ్యులరైజ్ చేసి మరి మినిమం, తమ్ముడు చెప్పారు, మినిమం రేటు ఫిక్స్ చేయండి, ఆ మినిమం రేట్ ప్రకారం వాళ్ళకి రెగ్యులరైజ్ చేస్తే వాళ్ళకు కూడా హక్కు పత్రాలు వస్తాయి. హక్కు వచ్చిన తర్వాత వాళ్ళకు నాకు భూమి ఉంది కానీ లేనట్టే. ఇవాళ నాకు భూమి ఉంది, వ్యవసాయం నేను ఒక కౌలు రైతు, కౌలు రైతు కన్నా హక్కు ఉంది కానీ ఆ భూమి ఓనర్ పట్ట పట్ట సర్టిఫికేట్ ఉంది, భూమి వాటికి దున్నుకొని మరి పంట పండించుకున్నాను. కానీ నాకు నా కూతురు పేర్లికో నా దేనికో కావాలి, నాకు ఎమర్జెన్సీ ఉంది, మరి హాస్పిటల్ ఏదైనా ప్రాబ్లం ఉంది, నేను ఆ భూమి అమ్ముకోవడానికి నాకు హక్కు లేదు, మరి అది ఇచ్చి లాభం ఏంది? అలాంటి దాన్ని కూడా సింప్లిఫై చేయాలి. అదేవిధంగా ఏదైతే మనం ఇప్పుడు ధరణిలో మరి అప్లో ఆన్లైన్ అప్లికేషన్స్ అప్లై చేసుకున్న ఏదైనా ఇష్యూస్ ఉంటాయి, మరి మీ ఇవాళ రెవెన్యూ ఆఫీసులు కాదు, మీ సేవలన్నీ రెవెన్యూ ఆఫీసులుగా తయారైనాయి. తహసీల్ ఆఫీసు రావటం లేదు, మీ సేవకి వెళ్తున్నారు. మీ సేవలు పోయిన తర్వాత ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, ఎన్ని లిటిగేషన్స్ వస్తున్నాయో, వాళ్ళు కాలుకేస్తే మెడకేస్తారు, మెడకేస్తే కాలుకేస్తారు. మరి దాన్ని సింప్లిఫై చేయాలి. మరి తహసీల్దార్ గారు జవాబుదారీగా ఉండాలి, తహసీల్దార్ గారు మరి అదేవిధంగా ఆర్డీఓ గారు. మరి ఇవాళ ఏమైతుంది, ధరణిలో తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు, మరి ఆర్డీఓ గారికి సింపుల్, ఆర్డీఓ గారికి అసలు సంబంధమే లేదు, ఆయన అసలు పాత్ర లేదు దీంట్లో. కలెక్టర్ గారి దగ్గరికి వస్తుంది. మరి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చిన తర్వాత ఎన్ని సమస్యలు ఉన్నాయి? ఒక ఫైల్ ఎగ్జాంపుల్ నాదే ఫైల్ ఉంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి collector office, revenue office, collector office, revenue office తిరుగుతుంది. మరి ఇలాంటి ఇష్యూస్ కాకుండా మరి రైతు బక్కపల్చని రైతులు ఎన్ని రోజులు తిరగాలి? మరి తిరిగి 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 లాస్ట్కు రీసెంట్లీ మన కమర్ మన జగరాన్పల్లి మండలంలో పాపం ఆయన రైతు భూమి కొన్నాడు, అప్పు చేసి మూడు రూపాయలతో ఇంట్రెస్ట్తో మరి చేసుకొని ఆ అప్పు కట్టలేక మరి ఇటు భూమి ఆయన పేరు మీద కాలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. మరి ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ ముసాయిదా తేవడం, అలాంటి సమస్యలు రాకుండా మరి ఇవన్నీ చేయాలని మరి మన నిజామాబాద్ జిల్లా నుంచి ఈ ముసాయిదాను మరి మనం సింప్లిఫై, మరి ఇవాళ ఆనాడు భూభారతి చేయాలి సార్, మన దగ్గర పైలట్ ప్రాజెక్ట్ పెట్టారు కానీ అది ఎక్కడో బుట్టలు పడేశారు. మరి అలాంటి కాకుండా ఇంకోటి land and survey department accountability ఉండాలి. మేము అప్లికేషన్ పెట్టుకుంటే ఎంఆర్ఓ గారు వాళ్ళ సర్వేర్ ఉన్నారు, ఇవాళ సర్వే డిపార్ట్మెంట్ ఎంత భయంకరంగా ఉందంటే సర్వే చేయరు, వాళ్ళు రారు. వచ్చిన తర్వాత కూడా అక్కడ ప్రాబ్లం సార్, అక్కడ రైతు ప్రాబ్లం సార్, వీళ్ళు ప్రాబ్లం చేస్తున్నారు, సింపుల్ గా ఏదో అయిపోతుంది. మళ్ళీ డిస్ట్రిక్ట్ లెవెల్కి రావాలి. ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయి, రైతు ఎన్నిసార్లు తిరగాలి, ఎక్కడికైనా తిరగాలి. ఇలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి జిల్లా కలెక్టర్ గారు, రెవెన్యూ డిపార్ట్మెంట్, మరి land and survey department, all departments దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఒకే ఒకటి రైతుకు సింపుల్ గా ఆయనకు హక్కు పత్రం ఉండాలి. అర్ధరాత్రి ఎవరి దగ్గర ఆ పత్రం పెట్టినా ఓ లక్ష రూపాయలు లోన్ వచ్చేటట్టు, అప్పు వచ్చేటట్టు ఉండాలి. రెండోది, ఎక్కడైనా వెళ్తే ఏ బ్యాంక్ వెళ్ళినా లోన్ వచ్చేటట్టు ఉండాలి. ఆ విధంగా ఆయనకు రెండు ఎకరాలు కానీ మూడు ఎకరాలు భూమి ఉంటుంది, నాకు ఉంది, ధైర్యం ఉంది అనే భావన కల్పించవలసిన అవసరము ప్రజాప్రతినిధుల పైన ఉంది, అధికారుల పైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి దయచేసి మనము ఈ ముసాయిదాను మరి ఇవాళ ఏర్పాటు చేసినటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్, జిల్లా కలెక్టర్ గారికి, మరి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ ముగిస్తున్నాను. దానికి దానికి తోక లేదు, తొండం లేదు. వాళ్ళు ఏమైంది, వాళ్ళు అక్కడ పోతే ఫారెస్ట్ బెదురుతున్నారు, ఇక్కడికి వస్తే రెవెన్యూ రికార్డు లేదు. మరి దాన్ని కూడా ఈ ముసాయిదాలో ఏదైతే ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం అనే ప్రకారం ఇచ్చామో, వాళ్ళ పట్టాలు ఇచ్చామో, వాళ్ళకు కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ రైట్స్ మరి కల్పించాలని ఈ సభ ద్వారా మరి జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏది ప్రాబ్లం రాకుండా వారు కూడా మరి హక్కు పత్రాలు ఇవ్వాలని, మరి వాళ్ళకు మరి రుణమాఫీలు కానీ, రుణము కానీ, లేకపోతే రేపు రైతు భరోసా కానీ, ఇన్సూరెన్స్ కానీ అన్నీ కల్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అది చాలా బర్నింగ్ ఇష్యూ. ఇవాళ ఏంటంటే ట్రైబల్స్ అంతా మరి ఫారెస్ట్ ల్యాండ్ లో, మరి గవర్నమెంట్ ల్యాండ్ ఆక్యుపై చేసుకొని అటు ఫారెస్ట్ ప్రాబ్లమ్స్, ఇటు రెవెన్యూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా రెక్టిఫై చేయాలని ఈ ముసాయిదాలో ముసాయిదాలో దాన్ని మరి పొందుపరచాలని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.